లెహంగా చూడగానే ఎంత బాగుంది అనిపిస్తుంది కదా. నాకు కూడా అలా ర్యాక్లో చూడగానే భలే ఉందే ఇది అని తీసాను. చాలా చాలా బాగుంది. All over same colour. జనరల్గా ఇలా మోనోటోన్ మొత్తం ఒకే కలర్ వస్తే ఒక అడ్వాంటేజ్ ఉంది, హైట్గా కనిపిస్తాం. అందుకని చాలామంది మోనోటోన్స్ ప్రిఫర్ చేస్తారు. సో ఇది పౌడర్ బ్లూ. ఇది బ్రైడ్స్కి సూటబులే, బ్రైడ్ మేడ్స్కి కూడా సూటబుల్ అనమాట. వెడ్డింగ్స్లో చాలా హైలైట్గా కనిపించాలి అనుకుంటే ఇలాంటి కలెక్షన్ని ప్రిఫర్ చేయాలి. లెహెంగా చూడండి ఎంత వర్క్ ఉందో, ఎక్కడ గ్యాప్ లేకుండా వర్క్ ఇచ్చారు. Thread work and pearl work ఇచ్చారు. మల్టీ కలర్స్ ఉన్నాయి. ఆ పౌడర్ బ్లూ మీద ఏ కలర్స్ అయితే ఎలివేట్ అవుతాయో అవే తీసుకుని అలాంటి థ్రెడ్సే తీసుకుని వర్క్ చేశారు. వర్క్ అంతా సూపర్బ్గా ఉంది. అండ్ ఇది చాలా ఇంపార్టెంట్ కదా లెహెంగాస్కి. చాలామంది ఇవి ఇలాంటివి వస్తున్నాయా లేదా విత్ లెహెంగా అని చూసుకుని తీసుకుంటూ ఉంటారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ బ్లౌజ్ ఇది ఫుల్ వర్క్ వచ్చింది. సేమ్ లెహెంగాలో ఏదైతే థ్రెడ్స్ తీసుకున్నారో అదే థ్రెడ్తో మొత్తం అలాంటి వర్కే ఇచ్చారు. అండ్ మీకు క్యామ్లో కనిపిస్తుందో లేదో కానీ ఇక్కడ థ్రెడ్ వర్క్ ఉందండి. అండ్ అలాగే కట్ వర్క్ ఇచ్చారు అంచులకి, డౌన్ సైడ్ అండ్ ఇలా అప్పర్ సైడ్ కూడా చిప్ వర్క్ ఉంది. ఇదంతా నెట్టెడ్ లెహెంగా, ఎక్కడ కాంబినేషన్ లేకుండా మొనోటోన్ ఇచ్చారు. నాకైతే చాలా నచ్చింది. మరి మీకు నచ్చిందా? ఇంకా బోల్డ్ అంత కలెక్షన్ చూడాలి అనుకుంటున్నారా? Then వచ్చేయండి కూకట్పల్లి వారాహి సిల్క్స్కి. అండ్ ఇంకా మోర్ కలెక్షన్ చూడాలంటే మనకి జూబ్లీ హిల్స్లో కూడా ఒక బ్రాంచ్ ఉంది. అండ్ విజిట్ చేయండి, మీకు నచ్చిన కలెక్షన్ అన్నీ ఎక్స్ప్లోర్ చేసేయండి.